ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము పూర్వార్ధము. అయితే శ్రీ వశిష్ఠులు అంటూ ఉన్నారు, అప్పుడు ముహూర్తకాలం జరిగింది. గౌరీదేవి అనేటువంటి పద్మమునకు ఆశ్రయమైనటువంటి సరోవరము అనబడేటువంటి పద్మం సరోవరంలోనే ఉంటుంది. అలాగే గౌరీదేవి కోసం ఈ హరుడు నన్ను ఏం చేశాడు అంటే గౌరీ ప్రియుడు అయిన హరుడు నన్ను ప్రబోధితుణ్ణి చేశాడు. చేసి భక్తవాత్సల్యము అతిశయించగా కన్నులు తెరిచాడు ఆయన. సూర్యచంద్రాదులు అనేటువంటి సూర్యుడు చంద్రుడు వహ్ని అంటే అగ్ని అనే మూడు కన్నులు కూడా ఆ ముఖము అనేటువంటి ఆకాశమున ప్రకాశించి సూర్యుడు గనక పగటి భాగాన్ని సూచించినట్లుగానే ఆయన కూడా సమాధి నుండి లేచడం లేచాడు అనేటువంటి విషయాన్ని తెలిపాడు. అప్పుడు ఈశ్వరుడు ఈ విధంగా చెప్పాడు, మునే మాననమాహూయ మునే మననమాహూయ స్వసత్తైవాసు నియతాం త్వమర్థం మాహా మాహరానర్థం పవనః స్పందతామివ. ఈశ్వరుడు అంటూ ఉన్నాడు, ఓముని నీవు మొట్టమొదట విచారము అనే దాని వలన వెంటనే స్వస్వరూపాన్ని గ్రహించు. అసలు నీ స్వరూపం ఏమై ఉన్నది దానిని నువ్వు గ్రహించు. వాయువు గనక వీవడం మొదలైందా ఆకాశమునందు ధూళితో నిండిపోతుంది కదా. అలాగే నిన్ను అనర్ధజాలములను చిక్కుపడేటట్లుగా నీవు చేసుకోవద్దు. నీలో అంటే మొట్టమొదట విచారము నీ గురించి నువ్వు తెలుసుకో. అనేక ఆలోచనలు ప్రారంభించిందా నిన్ను నువ్వు నిన్ను కప్పివేస్తుంది. కాబట్టి వాయువు గనక వీచడం మొదలైందా ఏమవుతుంది? క్రింది ఉన్నటువంటి ధూళి దుమ్ము అంతా రేగి ఆకాశాన్ని కలుషితం చేసేస్తుంది, మొత్తం నిండిపోతుంది. అంటే నిన్న నర్ధజాలాలు చిక్కుపడేటట్లుగా అనర్ధజాలాలతో నీవు చిక్కుపడేటట్లుగా చేసుకోవద్దు. అంతేకాదు, చూడదగేటువంటి బాహ్యమైనటువంటి విషయాలను అన్నింటినీ కూడా చూచి ఉన్నావు కదా, ఇంకా కూడా ఎందుకు భ్రాంతి ఎందు పడి ఉండడం కారణమేంటి? తత్వవేత్తలు ఈ విధంగా భ్రాంతితో నిండినటువంటి సంసారమునందు అంటే హేయోపాధేయములలో తీసుకునేటువంటిది వీచేటువంటిది. దా అంటే గ్రహించేది, వ్యతిరేకించేది, వదిలివేసేటువంటి వాటిలో ఏ ఒక్కటిని కూడా చూడరు కదా. వాళ్ళకి ఇష్ట అయిష్టాలు, రాగద్వేషాలు అనేవి ఉండవు అని చెబుతూ శాంతి శాంతిమయా నేత మేతాన్వి కల్పాంధ కల్పాంధనలయన్నసి ధీరోసి నాన్యదాస్తిత్వ త్వమేవ భవ చాత్మదృక్. అంటే నీవు కత్తిలాగానే శాంతితో నిండిపోయి అశాంతిమయాలను నీవు ఈ వికల్పాలు అన్నింటినీ కూడా ఖండించి వేసేసేయి. అలా ఖండించగలిగినటువంటి ధీరుడు అయి ఉన్నావు. ఇలాగా ఖండింపకపోతే నీవు దారుడివే, కాజాలడువు వాడవు కావనే కావు. కాబట్టి ఈ విధంగా ఖండింపకపోతే నీ ఉదారుడువు కాగలిగినటువంటి వాడవు కావు. ఇప్పుడు నీవు ఆత్మదర్శనాన్ని చేయు. ఏమని చెప్తూ ఉన్నాడు అంటే, ఇక్కడ ఇష్టమైనటువంటి పదార్థాలు లభించినప్పుడు చిత్తానికి ఒకంత ఆశ్వాసనము కలుగజేస్తుంది అని అవడము చేత శాంతి రూపములను, కానీ తుదకు అది విక్షేపానికే కారణమవుతున్నది. అందువలన అది అశాంతితో నిండిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ విషయరూప వికల్పాలు అన్నీ కూడా నీవు ఛేదించి వేయు. అలా ఛేదించి వేయడానికి నీవు ఖడ్గాన్ని బోలిన వాడవై ధీరుడవై వెలయుచూ ఉన్నావు. లేకపోతే నీవు ధీరుడు కానే కావు. కాబట్టి ఈ విషయమునందు విశ్వాసము కలిగిన వాడవై, ధీరుడవై, ఆత్మదర్శకుడవై, లేక దృక్స్వరూపమైన ఏ దృక్ అయితే ఉన్నదో ఆ దృక్స్వరూపమైనటువంటి ఆత్మ ఉన్నది కదా, ఆ ఆత్మవి నీవే అవు అని చెబుతూ నీవు ఇప్పుడు సమస్త ప్రపంచానికి కూడా వెలుపల ఉండేటువంటి ఆత్మను గ్రహించడానికి ప్రస్తుతము ఆ దృశ్య దశ ఎందే ఉండు ఉండి నా ఉపదేశాన్ని విను. అప్పుడు ఆత్మ యొక్క లాభార్థం కోసం ప్రయత్నించు. ప్రయత్నించకపోతే ఏమీ లభించదు కదా. ఈ విధంగా పలికి ఆ త్రిశూలధారుడు ఆ ఈశ్వరుడు బాహ్యమైన దేహాదుల యొక్క ఆత్మబుద్ధిని వదిలివేయు అని ఉపదేశించాడు. ఉపదేశించి దేహాత్మ బుద్ధిని అంటే దేహమే సత్యము అనే భావాన్ని నువ్వు వదిలివేయు అనే ఉపాయాన్ని కూడా చెప్పడం ప్రారంభించాడు. ఈ శరీర గృహము ప్రాణవాయువు వలననే యంత్రములాగా చలిస్తూ ఉన్నది. ప్రాణవాయువు లేకపోతే ఈ శరీరము ఎటువంటి స్పందము లేకుండా మూగవానిలాగానే ఉంటుంది కదా. అంటే శరీరమునందలి చలనశక్తి వాయువునకు, జ్ఞానశక్తి చైతన్యానికి చెంది ఉన్నది. అంటే ఈ జ్ఞానశక్తి రూపహీనము.
ఆకాశము కంటే కూడా మాలిన్యరహితము. సద్వస్తువుల యొక్క ఉనికియే దీని యొక్క అస్తిత్వానికి కారణమవుతుంది. అంటే స్పందశక్తికి కారణమైనటువంటి ఈ ప్రాణం శరీరము లేకపోతే సామాన్య వాయు రూపమునే ఉండేది కదా. ఇంకా చిదాత్మ అన్నట్లయితే ఆకాశము కంటే కూడా నిర్మలమైనది కాబట్టి, అంటే సూక్ష్మమైనది, వినాశరహితుడవై ఉన్నాడు. కాబట్టి నీవెందుకు వ్యర్థంగా ఈ జనన మరణాలు అనేటువంటి భ్రమ ఎందు పడుతూ ఉన్నావు? మళ్ళీ కూడా మానసిక సంబంధమైన ప్రాణముతో నిండిపోయిన ఈ శరీరమున చైతన్యము అనేటువంటి అభివ్యక్తిని పొందుచున్నది. అంటే మాలిన్యము లేని శుభ్రమైన నిర్మల దర్పణమునందు ప్రతిబింబము పడడం లేదా? అంటే వస్తూ ఉన్నప్పటికీ కూడా కొన్ని ప్రదేశాల యందు ప్రతిబింబము ఉండదు. అలాగే ఓ ముని నాయక, మలిన దర్పమున వస్తు ఉన్నను కూడా ప్రతిబింబం పడనట్లుగానే ప్రాణము లేని శరీరమున చిత్తు ఉంటుందా? ఉండదు. మలినముతో ఉన్నటువంటి ఆ దర్పణమునందు మరి ప్రతిబింబించనట్లుగానే ఈ యొక్క ప్రాణము లేనటువంటి శరీరమునందు ఈ చిత్తము అనేది ఉండదు కదా. అంటే సర్వవ్యాపి అయినటువంటి ఈ చైతన్యము బాహ్య వస్తువు ఆకారాలతో ఉన్నటువంటి ఈ యొక్క చిత్తవృత్తుల శరీరాన్ని స్పందింపజేస్తూ ఉంటుంది. ఈ చైతన్యమే బ్రహ్మాకారితమైనటువంటి చిత్తవృత్తి వలన తత్వబోధన కూడా పొందుతుంది. అలా పొంది పరమ కళ్యాణముతో నిండిపోయినటువంటి పరమ కళ్యాణమయమగు కైవల్య రూపంలో కూడా విరాజిల్లుతూ ఉంటుంది అని చెబుతూ విదుర్దేవం తదాభాసం సర్వసత్తార్థదం తదా సహరి సశివ స సోజ స బ్రహ్మ నా సురేశ్వర. అంటే ఈ చైతన్యమే వస్తువులను ప్రకాశింపజేస్తుంది. ఎందుకు? తాను ప్రకాశ స్వరూపమే కాబట్టి. వాటికి సత్తను కూడా అనుగ్రహిస్తుంది. ఎందుకు? తను సత్తే అయ్యుండబట్టి. దాని వలన దేవశబ్దవాచ్యమే అవుతూ ఉన్నది. అందుకే అది పూజనీయమైన స్థానంలో ఉన్నది. అందుకే అది హరి, హరుడు, బ్రహ్మ, ఇంద్రుడు కూడా ఏమై ఉన్నారు అంటే సత్తా స్వరూపులే కాబట్టి ఆ చైతన్యమే అయి ఉన్నారు అని చెబుతూ అనిలానల చంద్రార్క వపుః సా పరమేశ్వర సయేష సర్వగోహ్యాత్మ చిత్ఖ నిశ్చేతన స్మృత. నిఖిల చైతన్య ఆకృతి సర్వం నందు కూడా వ్యాపించి ఉన్నప్పటికీ కూడా స చైతన్య స్వరూపమును అయిన ఈ చైతన్యమే అనిలానల చంద్ర సూర్య రూపాలను కూడా, అనిలము అంటే వరుణుడు, నీరు, అనలము అగ్ని అనేటువంటి చంద్రుడుగా, సూర్యుడుగా, పంచభూతాలుగా, సర్వేక సమస్తంగా చైతన్య రూపమైనటువంటి ఈ చైతన్యమే అన్ని రూపాలను కూడా దాల్చుతూ ఉన్నది అని చెబుతూ, అంటే ఆ సర్వవ్యాపకుడైనటువంటి ఆత్మయే విష్ణువు, అంటే అతడే శివుడు, అతడే బ్రహ్మ, అతడే ఇంద్రుడు, అతడే చంద్రుడు. అంతేకాదు అతడే వాయువు, అగ్ని, చంద్రుడు, సూర్యుడు కూడా అయి ఉన్నాడు. అతడే పరమేశ్వరుడు, ఇంకా అతడే సమస్త చైతన్యానికి కూడా నిలయము అని చెప్పబడింది అని చెబుతూ, అంటే ఈ ఆత్మయే దేవతలు పాలించేటువంటి దేవదేవేశుడగు స్వర్గపతి కూడా. దీనిని ఎరిగినటువంటి వారు శోకరహితులే అగుతూ ఉన్నారు. ఎందుకు? ఇక్కడ చైతన్య సత్తా తప్ప మరొక వస్తువు లేదు కాబట్టి. అటువంటి వారే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అగుచున్నారు. వారందరూ కూడా పరతత్వము నుండి కాల్చినటువంటి లోహ శకలము నుండి, అంటే లోహపు ముక్కల ముక్క నుండి అగ్ని కణాలను వెలువడినట్లుగానే, సముద్రము నుండి జలబిందువులు అక్కడ ఇక్కడ పడినట్లుగానే వీరంతా కూడా చైతన్యము నుండి వెలువడ్డారు. కానీ ఆ పరమపదము నుండి వెలువడిన ఆ బ్రహ్మాదులందరూ కూడా భ్రాంతితో నిండిపోయిన వారే. వీరు కల్పనాజాలముల చేత విస్తరింపజేయుచూ ఉన్నారు. ఆ విద్య ఒక్కటి మాత్రమే బ్రహ్మాది ప్రపంచ రూపమైన ఈ శాఖోపశాఖల వ్యాప్తమై విస్తారంగా విస్తృతమైంది. ఇందులో వేదాలు, వేదార్థాలు, క్రియలు, క్రియాకలాపాలు, జీవులు మొదలగునవన్నీ కూడా అవిద్యాలత యందే చిక్కుబడి ఉన్నవి అనే చెబుతూ, అంతేకాదు దేశకాలాల చేత కల్పించేటువంటిదే అయినా అనంతములైన, అంటే ఈ కాలమునందు ఈ దేశమునందు అని మనం వేరు వేరు చేసి అఖండ వస్తువును కూడా ఖండ వస్తువుగా ఎలా దేశకాలాలను కల్పించి చెప్పుకుంటూ ఉన్నామో, అలాగనే అనంతమైనటువంటి ఈ అవిద్య మరలా మరలా కూడా ఎన్ని విధాల ప్రసరిస్తూ ఉన్నదో వర్ణించి చెప్పడం అనేటువంటిది అసాధ్యమైన విషయం. అంటే మనం ఇప్పటిదాకా చెప్పుకున్నటువంటి చైతన్యమే బ్రహ్మ విష్ణు శివాదులకు కూడా పరమపిత. ఆయనే అక్కడ నుండి జాలువారినటువంటివే ఈ త్రిగుణాలు, త్రిగుణాలకు అధిష్టానకర్తలైన బ్రహ్మ విష్ణు రుద్రాదులు అని చెబుతూ, ఈ మహాదేవుడే చెట్టు పల్లవాలకు కారణమైనట్లుగానే అందరికీ కూడా మూలమై ఉన్నాడు. అంతేకాదు సర్వస్వరూపమైనటువంటి చిదాత్మయే అయి ఉన్నాడు. అన్నిటి యొక్క సత్త కూడా తానే అయి ఉన్నాడు. అతడే వివిధములైనటువంటి జ్ఞానాలను కూడా కలుగజేస్తూ ఉన్నాడు. ఇది ప్రతి వస్తువునందు కూడా అన్ని ఇంద్రియాలను కూడా అభివ్యక్తపరుస్తూ ఉన్నది. అంటే ఎల్లవేళలా కూడా సర్వకాల సర్వావస్థల యందు తేజోవంతమై ఉదయిస్తూ ఉంటుంది. అంటే తత్వవేత్తల యొక్క వందనాలకు అర్చనలకు కూడా నిలయమై ఉన్నది ఈ చైతన్యమే అని చెబుతూ, సంవేదనాత్మకతయా గతయా సర్వగోచరం నా తస్యాహ్వాన మంత్రాది కించిదేవోపయుజ్యతే. ఈ చైతన్యాన్ని సర్వత్రా, ఈ చైతన్యం ఎక్కడ ఉన్నది అంటే సర్వత్రా తానే వెలయుచూ ఉన్నది. సామాన్య పూజలు యందు అవసరమైనటువంటి, మనం సామాన్యతరంగా పూజలు చేస్తూ ఉంటాం, అవసరమైనప్పుడు ఆవాహన మంత్రాలతో మనకు అవసరం ఉన్నదా అంటే లేదు, అయినా కూడా చేస్తాం, ఆవాహనం చేస్తాం, తర్వాత దానికి ఉద్వాసన చెప్తూ ఉంటాం. అంటే ఆత్మ చైతన్య రూపమున రూపంలో చైతన్యం రూపంలో సర్వత్రా లభ్యమై ఉన్నది కదా. మరి ఇంకా దానికి ఎక్కడైనా ఆవాహన చెప్తాం, ఎక్కడికి తీసుకొచ్చి పెడతాం, ఆవాహన చేశాం, మరి ఎక్కడ పెడతాం, ఎక్కడ ప్రదేశం ఉన్నది, అది కాకుండా ఉండేటువంటి ప్రదేశం ఏమైనా ఉన్నదా అని చెబుతూ, అంతేకాదు ఈ ఆత్మదేవుడు జ్ఞానమాత్ర స్వరూపుడే అవడము చేత, అలా సర్వము వ్యాపించి ఉండడము చేత ఆహ్వానాదులు అతని యొక్క విషయమునందు ఒకంతైనా సరే ఉపయోగవంతాలు అవుతాయా? కానే కావు కదా. అతడు నిత్యము ఆహ్వానింపబడే ఉన్నాడు, సర్వత్రా సర్వము తానే లభిస్తూ ఉన్నాడు, సర్వము తానే వెలయుచూ ఉన్నాడు. సర్వులకు కూడా స్వకీయమైన చిద్రూపమున ఆయన చిన్నుందుతూ ఉన్నాడు కదా అనే చెబుతూ, నిత్యాహూత సా సర్వస్తో లభ్యతే సర్వతః స్వచిత్ యాం యాం వస్తు దశాం యాతి తతయేవ మునే శివం. కాబట్టి ఆద్యం పూజ్యం నమస్కార్యం స్తుత్తమర్ఘ్యం సురేశ్వరం ఈయన ఏవం తం విద్ది వేద్యానాం సీమాంతాం మహతామపి ఏతమాత్మా సమాలోక్య నమాలోక్య జరాశోకయాపహం సంభృష్ట బీజనవజ్యత్ వజ్జంతుర్నా భూయః పరిరోహతి. ఈయన యొక్క నిత్యమైన ఆహ్వానాన్ని గుని జ్ఞానస్వరూపమున అన్ని ఎడల అన్ని వేళలా కూడా ఈయన లభ్యమవుతూనే ఉన్నాడు. అంటే సర్వకాలముల యందు సర్వ ప్రదేశముల యందు కూడా. కాబట్టి ముని, ఈయన ఏ ఏ వస్తు రూపాలను గైకొంటూ ఉన్నాడో ఆయా వస్తువుల యొక్క స్వరూపాన్ని, ఆయన ఏ ఏ వస్తువులను తీసుకుంటున్నాడో ఆయా వస్తువుల యొక్క స్వరూపాన్ని, అంటే మ మనస్సుకి ఆలోచించేదానికి కారణమైనటువంటి మనస్సును సాక్షి దృష్టిల రూపాన్ని తానే గ్రహిస్తూ ఉన్నాడు. అంటే సాక్షిత్వ స్వరూపము తనే, ద్రష్ట స్వరూపము తనే, దృష్టి స్వరూపము తనే, మనన కారణమైనటువంటి మనసు స్వరూపము కూడా తానే అయి గ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి నీవు సురేశ్వరుడైనటువంటి ఆచిదాత్మనే అన్నింటికీ కూడా ఆద్యునిగా, ఆర్యునిగా, పూజ్యునిగా, మరి నమస్యునిగా స్తుతింపబడేటువంటి దానికి ఆ వానిగా నీవు తెలుసుకో. ఆయన తప్ప ఇక అక్కడ పూజారి ఆయనే, పూజ చేయించుకునేవాడు ఆయనే. ఆ మరి ఆయనే నమస్కరిస్తాడు, ఆయనే నమస్కారాన్ని గైకొంటాడు. కాబట్టి ఇటువంటి ఈయన మహద్వస్తువుల యొక్క పరాకాష్ఠను కూడా మనం గ్రహించవలసింది. అంటే ఇక్కడ ముసలితనము కానీ, మరి దుఃఖము కానీ, భయము కానీ వీటిని నశింపజేసేటువంటి ఈ ఆత్మతత్వాన్ని గ్రహించినట్లయితే జీవునికి సంభృష్ట బీజాలు లాగానే, అంటే ఇంకా ఎప్పటికీ కూడా జన్మ లేదు అని చెబుతూ ఎలాగంటే, ఓ మునీంద్ర, దేవేశ్వరుడైనటువంటి ఈ ఆత్మదేవుడే ఆదిస్వరూపుడు, పూజింపదగినవాడు, నమస్కరింపదగినవాడు, స్తోత్రము చేయదగినవాడు, ఎరుగదగినవా గొప్పవాని అన్నింటిలోనూ కూడా మిగుల గొప్ప అని నీవు తెలుసుకో. అంతేకాక ముసలితనము, శోకము, దుఃఖము, భయము పోగొట్టేటువంటి ఈ ఆత్మను గనక సందర్శించావో వేయించబడినటువంటి విత్తనము అంకురించనట్లుగానే జీవుడు మరలా కూడా ఎప్పటికీ కూడా ఈ సంసారమున దేహాన్ని ధరించడు, అంటే జన్మింపనేరడు అని చెబుతూ సకల జంతుషు యత్వ భయప్రదం విదితమాద్యము ఉపాస్యమయత్నతః స్వమ త్వమజ మాత్మగతం పరమపదం భవసి కిం పరిముహ్యసి దృష్టిసు. అంటే అందరి యొక్క జ్ఞాన స్వరూపమై వెలయుచు మరి ఎవరికి జ్ఞానమైతే ఉన్నదో ఆ స్వరూపము తానే అయి అలరారుతూ ఉన్నాడు. ఎటువంటి భయము లేకుండా అభయాన్ని ఇచ్చేటువంటి ఈ యొక్క ఆదిదేవుని ఉపాసన అనేటువంటిది కష్టమా అంటే కాదు, అత్యంత సులభమే. అంటే పుట్టనటువంటి ఆ పుట్టుకే లేనటువంటి ఆ ఆత్మతత్వాన్ని నీవే అగుచూ ఉన్నావు. వ్యర్థంగా బాహ్యమైనటువంటి దృష్టుల పట్ల ముగ్ధుడివి అవడం అనేటువంటిది ఇంకా ఎందుకు అని చెబుతూ ఓ మునీంద్ర, తెలియకపోవడము చేతనే సమస్త ప్రాణికోట్ల యందు కూడా ఆ భయము అభయము అనేటువంటిది వసంగుతూ ఉంటుంది. అంటే తెలియడము చేత మాత్రమే సమస్త ప్రాణికోట్ల యందు కూడా భయము నశించిపోతుంది. అన్నింటికంటే కూడా ఆది అయి ఉన్నది. అప్రయత్నంగానే అంటే ఎటువంటి పరిశ్రమ చేయకపోయినప్పటికీ కూడా ఉపాసింపదగినది, అంటే జన్మరహితమైనది పరమపదము అయిన ఆత్మ ఎవరో కాదయ్యా, నీవే అయ్యున్నావు. కాబట్టి బాహ్యమైన దృష్టుల యందు నీవు ఎందుకు విమోహితుడివే అగుతూ ఉన్నావు?
బ్రహ్మ విష్ణు హరాదీనామత్రయ పరమః పితా మహాదేవ పరాత్మా సౌ పూజ్య సీమాంత ఈర్యతే. అంటే బ్రహ్మ విష్ణు హరాదులకు కూడా పరమపిత, అందరికీ కూడా ఆయనే మూలమైనటువంటి పితలాగా పరమాత్మ అయినటువంటి ఆ మహాదేవుని పరమ పూజ్యత్వాన్ని గురించి కూడా ఈ యొక్క నిర్వాణ ప్రకరణమునందు ఈ పూర్వార్ధంలో మహాదేవుని యొక్క పూజ్యా సీమంత వర్ణనాన్ని గురించి తెలియజేసి ఇంకా కూడా ఈ విధంగా చెప్తూ ఉన్నారు. ఈశ్వరుడు ఇలా తెలియజేస్తూ ఉన్నాడు. తతశ్చిద్రూపమేవైకం సర్వసత్తాంతర స్థితం స్వానుభూతిమయం శుద్ధం దేవం రుద్రేశ్వరం విదుహు. చిద్రూపమైనటువంటి ఈ ఆత్మను సాక్షాత్కారం చేసుకోవడం వలన నీకు పునర్జన్మ అనేటువంటిది తొలగిపోతుంది. కాబట్టి బ్రహ్మవేత్తలు నిఖిలమైనటువంటి వస్తువుల యొక్క సత్తారూపముల వెలయుచున్నది, స్వానుభూతితో నిండిపోయినది, విశుద్ధముతో ఉన్నటువంటిది అయిన ఈ ఆత్మను సంసార సంసారోరగా వినాశి అంటే సంసారము అనేటువంటి సర్పాన్ని నశింపజేసేటువంటిది అయిన సర్వేశ్వరుడే అని నిర్దేశిస్తూ ఉన్నారు. చెబుతూ నిర్మలమైనటువంటి చిత్తు యొక్క సారమైనటువంటి ఈ ఆత్మను నీవు నిఖిల బీజాలను కూడా బీజాలకు కూడా బీజంగాను అంటే కారణాలకు కూడా కారణంగాను, సంసార సారముగాను సంసార సారముగాను కర్మల అన్నింటిలో కూడా ఉత్తముగాను నీవు గ్రహించు. ఈయన సర్వకారణ కారణమయ్యు కూడా పారమార్థికమైన దేనికి కూడా కారణంగాడు. ఎందుకు అంటే నిష్కలంకుడు కాబట్టి. భావింపబడేటువంటి పదార్థాల యొక్క సమూహాల భావనా స్వరూపుడయ్యి కూడా తన యొక్క అభావనీయమైనటువంటి అంటే అభవ స్వరూపము అంటే జన్మస్వరూప జన్మరహిత స్వరూపమునందే ఈయన ప్రకాశిస్తూ ఉన్నాడు అని చెబుతూ, అంతేకాదు ఈయన బుద్ధి యొక్క వృత్తులు అన్నింటినీ కూడా ప్రకాశితం చేస్తాడు. అంతేకాక చైతన్యాత్మకులుగా జీవుల యొక్క అంతరమున చిత్తు యొక్క సార రూపముతోనే వెలయుచూ ఉన్నాడు. ఈయన తన యొక్క ప్రత్యక్ష స్వరూపమునే వెలయుచూ ఉండి కూడా బుద్ధి యొక్క వృత్తి యొక్క వ్యాప్తి వలన తెలియదగినటువంటి బాహ్య వస్తువులు అన్నింటినీ కూడా ప్రకాశింపజేస్తూ ఉన్నాడు, అంటే కనబడేటట్లు చేస్తూ ఉన్నాడు. ఇంకా వేద్య వస్తు జాతము యొక్క అధిష్టాన తత్స్వరూపమున కనబడుతూ ఉన్నాడు. ఏకరూపుడే అయ్యుండి మాయ వలన బహురూపములుగా కూడా భావింపబడుచూ ఉన్నాడు. ఈ ఆత్మ సకల జ్యోతుల యొక్క జ్యోతి స్వరూపము. ఎన్ని వెలుగులు ఎన్ని ప్రకాశాలు ఉన్నాయో వాటన్నింటికీ కూడా మూలమైనటువంటి జ్యోతి స్వరూపము. అలౌకికమును నిర్మలమును అయిన ఈ ఆత్మను ప్రకాశింపజేయునది ఏదైనా ఉన్నదా అంటే తనకు తానే సాటి, తనకు మరొకటి పోటీ లేనే లేదు. అంటే తుల్యమా అంటే అది లేదు. ఇది ఒక్కటియే ప్రకాశముతో నిండిపోయినటువంటి బీజం, అంటే మూల వస్తువు అయ్యుండి కూడా ఇది నానా రకాలైన బీజ రూపాలలో కనబడుతూ ఉన్నది. ఈ విషయము బ్రహ్మజ్ఞులు మాత్రమే తెలియగలుగుతారు, మిగతా వారికి ఇది ఎరుకపడదు అని చెబుతూ పృథివీ మొదలైనటువంటి భూతాలు అంటే పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, ఈ విధంగా ఈ భూతాలు ఈ ఆత్మయందు వెలయుచూ ఉన్నవా అంటే లేదు. వ్యావహారిక సత్యమేంటి? ప్రాతిభాసిక అసత్యము అంటే లేకనే కనబడే అసత్యము మొదలైనవన్నీ కూడా ఏవి ఇందులో లేవు. జగత్తు యొక్క సత్తా, అవ్యాకృతమైనటువంటి కారణ సత్తా కూడా బాధితమైపోతే శేషించేటువంటిది మిగిలి ఉండేది ఏంటి? చిన్మాత్ర సాక్షి మాత్రమే. అయితే ఏ చిన్మాత్ర సాక్షి మిగిలి ఉంటుందో ఆయనే అనుగ్రహించు. అంతేకాదు, ఇక్కడ ఈయన ఏ చిత్త వికృతులను వికృతులను రంజనానికి అవ్యాకృత కారణము కదా. అంటే ఈయన ఏమై ఉన్నాడని చెప్పుకున్నాం అంటే ఏ శేషము లేనటువంటి నిర్విశేష స్వరూపుడే అయ్యుండి కూడా ఈ చిత్తం యొక్క వికృతులకు ఆనందపడేటువంటి అవ్యాకృత కారణము రజోరూపము కూడా అవుతూ ఉన్నాడు. ఈయన ఆకాశ స్వరూపుడే అయ్యి, ఆకాశ స్వరూపుడు అంటే ఏమీ లేని స్వరూపము, అంటే కంటికి కానబడనటువంటి స్వరూపమే అయ్యుండి, అంటే అక్కడ ఒక రూపము లేదు, రూపవిహీనుడే అయ్యి వెను వెంటనే సుశోభితమైనటువంటి కుడ్యమే అవుతూ ఉన్నాడు. అంటే రూపాన్ని కర్తృత్వాన్ని కూడా గ్రహిస్తూ ఉన్నాడు అని చెబుతూ చిత్తరూపంలో వికాసాన్ని పొందిన తర్వాత ఈ యొక్క మహా చైతన్యమునందు అసంఖ్యాకములైనటువంటి జగత్తులు అనేటువంటి మరుమరీచికలు తోచుచూ ఉన్నవి. ఇక్కడ మరుమరీచికలు అంటే ఎండమాములలో నీళ్లు కనపడడం స్వాభావికం. ఎండమాములలో నీళ్లున్నవా? లేవు. కానీ ఆ విషయం తెలిసిన వాళ్ళకే కదా తెలుస్తుంది. అలాగే ఎవరు గ్రహిస్తూ ఉన్నారు దీనిని అంటే ఏ తత్వజ్ఞానము తెలిసినటువంటి వారు ఉన్నారో బ్రహ్మజ్ఞులు, వారు మాత్రమే తెలియగలుగుతారు. అలాగనే ఈ అసంఖ్యాకమైనటువంటి జగత్తులు అన్నీ కూడా ఈ చిత్త చిత్తరూపంలోనే వికాసంగా అంటే కనబడుతూ ఉన్నాయి. అది ఎవరికి తెలుసు? బ్రహ్మజ్ఞులకు మాత్రమే జగత్తులు లేవని తెలుసు. ఏ విధంగా ఎండమాములలో నీళ్లు లేవు కానీ కనబడటం లేదా? కనబడుతూ ఉన్నాయి. అట్లాగే ఈ మహా చైతన్యమున అనేక అసంఖ్యాకములైన అంటే గణించడానికి సాధ్యముగానటువంటి జగత్తులు తోస్తూ ఉన్నవి. అవి ఎలాగా? ఎండమాములు లాగానే. ఎండమాములలో నీళ్లు లేకపోయినా కూడా నీరున్నట్టు తోచినట్టుగానే ఈ మహా చైతన్యమునందు ఈ యొక్క జగత్తులు లేకపోయినా ఉన్నట్లుగానే తోస్తూ ఉన్నవి. ఇవి లేవు అనే సత్యము కేవలం బ్రహ్మజ్ఞులు మాత్రమే తెలియగలరు. అంటే అలా తోస్తూ ఉంటవి ఉన్నాయి, తోపగలవు, తోచి కూడా ఉన్నవి అని చెబుతూ స్వయం ప్రకాశమైనటువంటి ఈ యొక్క చిదాత్మయందు జగత్తు తన యొక్క సత్తను స్థిరపరుచుకుని ఉన్నప్పటికీ కూడా స్థిరపరుచుకునుట లేదనవలసే వస్తూ ఉన్నది. ఎందుకంటే అగ్నియందు అంగారము, అగ్నియందు అంగారము అంటే కొరివే కదా, విస్ఫులింగము అంటే దాని నుండి వచ్చేటువంటి నిప్పు కణికే కదా. అలాగే ప్రభ అంటే వెలుతురు, ప్రకాశము మొదలైనటువంటి విచిత్రాలన్నీ కూడా అగ్ని యందు ఉన్నప్పటికీ కూడా మరి ఉష్ణ స్వభావము ఉండడం చేసి వీటిని నిప్పు కంటే వేరుగా చెప్తామా? చెప్పం. దేన్ని? అంగారము అంటే నిప్పు కణం, మరి విస్ఫులింగము దాని నుండి వచ్చే నిప్పు రవ్వ, మరి దాని నుండి వచ్చే వేడి, దాని నుండి వచ్చే వెలుగు, ఇటువంటి రకరకాల విచిత్రాలన్నీ కూడా అగ్ని యందు ఉంటే ఇదంతా కూడా నిప్పు కంటే వేరుగా ఉన్నది అని మనం చెప్పగలమా? చెప్పలేము. అలాగనే ఈ ఆత్మయందు సర్వ విరుద్ధ ధర్మాలు కూడా సమావేశమున్నది. ఏంటా సమావేశం? ఈయన మహామేరువును గర్భమున ధరించి ఆచ్ఛాదనము అనర్చినట్లుగానే అనుస్వరూపుడు అని తత్వవేత్తలు మాత్రమే తెలియగలరు. ఎలాగంటే మేరు పర్వతాన్ని కూడా గర్భమునందు ధరించి ఉంచగలిగినటువంటి మహాచైతన్య స్వరూపుడు, అవ్యక్త స్వరూపుడు, ఆయన అనురూపుడు. ఒక ఎటువంటి దాన్ని మేరు పర్వతాన్ని గర్భమునందు దాచి ఉంచగలిగిన అనుస్వరూపుడు అని తత్వవేత్తలు మాత్రమే తెలియగలరు. ఈయన మహాకల్పమును గర్భమున ధరించి ఉన్నప్పటికీ కూడా నిమేష స్వరూపుడు అని చెప్పబడుచూ ఉన్నాడు. ఇక్కడ కల్పకాలము గర్భములో ఉన్నా కూడా ఆయన నిమిషమాత్రుడే అని చెప్పబడుతూ ఈయన కల్పాన్ని అంతటినీ ఆక్రమించుకొని ప్రకాశిస్తూ అలరారుచూ ఉన్నప్పటికీ కూడా ఈ నిమిషకాల పరిమితి కాలత్వాన్ని పరిత్యజించుచుండుటం అనేటువంటిది ఉన్నదా? లేదు. ఈయన ఎంత సూక్ష్ముడు అంటే అత్యంత సూక్ష్మ రూపుడు. అంటే కేశాగ్రము కంటే కూడా కేశము యొక్క చిట్ట చివరి భాగం, అగ్రభాగంలో చిట్ట చివరి భాగం ఎంత ఉంటుంది అంటే ఇంతని చెప్పలేం.
అత్యంత సూక్ష్ముడే అయ్యున్నప్పటికీ కూడా మహీమండలం మొత్తాన్ని కూడా వ్యాపించి ఉన్నాడు. అంటే సప్తసాగరాలు సైతం కూడా వసన పరిహితమే అయినటువంటి పృథివీ అంటే సప్తసాగరాలు కూడా మొత్తం కూడా వస్త్రం కప్పిబడినటువంటి పృథివిలాగానే ఈయన పరాకాష్ఠను చేరజాలకుండా ఉన్నది ఏమాత్రం కూడా అని చెబుతూ ఈయన సంసారము రచింపకపోయినా కూడా, అంటే ఈయన సంసారాన్ని సృష్టిస్తాడా? ఆహా, సృష్టించలా. సృష్టించకపోయినప్పటికీ కూడా కర్తృత్వాన్ని పొందాడు. మహత్తు యొక్క కర్మలను ఆచరిస్తూ ఉన్నా, మహత్కర్మలను ఆచరి గొప్ప గొప్ప క్రియలను చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఈయనకేమన్నా కర్తృత్వం ఉన్నదా? లేదు. ఈయన ద్రవ్యమయ్యుండి కూడా ద్రవ్యం కాదు. ఈయన యందు ఎటువంటి ద్రవ్యం లేకపోయినా ఈయన ద్రవ్యవంతుడు. ఈయన శరీరరహితుడే అయినప్పటికీ కూడా మహాశరీరి, బ్రహ్మాండ శరీరి, మహాశరీరుడు అయ్యుండి కూడా శరీరము లేనివాడే. ఈయన యొక్క ఉషస్వరూపుడే అయ్యుండి అంటే కాంతివంతుడే అయ్యి ప్రాతకాలము ప్రాతకాలమైనను కూడా ఈయన ఉషస్వరూపమునకు ఎటువంటి ఆటంకము లేదు. ఈయన ఉషా ఉషయు అంటే కాంతి కాదు, ప్రాతకాలమా అంటే అది కాదు, అందులో రెండు కూడా ఈయనయే అయ్యున్నాడు అని చెబుతూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.